Hi friends, welcome to my channel. ఫంక్షన్లో రోహిణి గురించి గుండె పగిలే నిజాన్ని చూపించిన రవి, షాక్లో బాలు, ప్రభావతి, మీనా, సత్యం, శృతి, సురేంద్ర. ఇంతకు ఏం జరిగింది? అసలు ఫంక్షన్లో రోహిణి గురించి గుండె పగిలే నిజాన్ని రవి చూపించడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకుందాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూస్తున్నట్లయితే అందరూ కూడా ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చేస్తారు కదా. అలా వచ్చేసరికి ఇంకా ప్రభావతి అయితే రోహిణి దగ్గరికి వచ్చి మీ నాన్న వచ్చాడా అనగానే వస్తున్నారత్తయ్య అని చెప్పి అనేసరికి ఎంతసేపు మీ నాన్న వస్తారు, తొందరగా మీ నాన్నని రమ్మని చెప్పు అని చెప్పి అనేసరికి సరే అత్తయ్య అని చెప్పి రోహిణి కాస్త ఏదో ఒకటి చేయాలి, బాలుయే ఏదో ఒకటి చెయ్యాలి, బాలుకి మందు తాగిస్తే చాలు ఆ వ్యక్తి వచ్చాడా అనగానే వస్తున్నాడే అని చెప్పి అనేసరికి ఈ లోపు రోహిణికి ఫోన్ వస్తుంది. ఫోన్ అలా వచ్చేసరికి ఎవరే ఈ టైంలో ఫోన్ చేస్తున్నారు అనగానే వర్ధన్ ఫోన్ చేస్తున్నాడే అని చెప్పి అని మాట్లాడేసరికి ఎందుకు చేస్తున్నాడే అని చెప్పగానే నాకేం తెలుసు అని చెప్పి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి అని చెప్పగానే ఏంటి ఈ నెలలో ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వవా ఏంటి అని చెప్పగానే ఇప్పుడు నా దగ్గర లేవు, నేనే చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాను అని చెప్పి అనేసరికి మీరంతా ఫంక్షన్లో ఉన్నారు కదా, ప్రాబ్లమ్స్లో ఉన్నవన్నీ చెప్పవేంటి అని చెప్పగానే ఒక్కసారి సరిగ్గా షాక్ అయిపోతుంది రోహిణి. మేము ఫంక్షన్లో ఉన్నాము అన్న విషయం నీకెలా తెలుసు అని. నాకు తెలియకపోతే ఎవరికి తెలుస్తుంది? ప్రతిసారి నీ మీద పూర్తి నిఘా పెట్టేది నేనే కదా. సరే కానీ ఇప్పుడు నీతో వాదించే ఓపిక నాకు లేదు. వెంటనే నువ్వు అక్కడ ఉన్న బంగారపు నెక్లెస్లో నీ తోడుకోడలు వాళ్ళు కోటీశ్వర్లేనంట కదా, ఒక నెక్లెస్ తీసుకొచ్చి నాకు ఇచ్చేస్తే, లేదంటే మాత్రం డబ్బులు తీసుకొచ్చి ఇవ్వు అని చెప్పి అనేసరికి ఇప్పుడు అది చెయ్యలేను, ఇది చేయలేను, పైగా రోహిణి వాళ్ళ అమ్మ అస్తమాను అక్కడే ఉంటుంది. అప్పుడైతే మా ఆడపడుచు పెళ్లిలు అయితే ఎవరు చూడలేదు కాబట్టి ఏదో రకంగా తీసుకొచ్చి ఇచ్చాను. ఇప్పుడు కనుక తీసుకొచ్చి ఇస్తే నేను అడ్డంగా దొరికిపోతాను అని చెప్పి అనేసరికి అడ్డంగా ఏమి దొరికిపోవు, నువ్వు తొందరగా తీసుకొచ్చి ఇస్తే బాగుంటుంది, లేదంటే నేనే లోపలికి వచ్చేస్తాను. నన్ను చూడ్డంతోటే బాలు ఎలా రియాక్ట్ అవుతాడో తెలుసు కదా నీకు. నేను 2-3 దెబ్బలు తిని నీ విషయం మొత్తం బయట పెట్టేస్తాను, తర్వాత నీ ఇష్టం అని చెప్పి అనేసరికి వద్దొద్దు ఏదో ఒకటి నేనే చేస్తానులే అని ఫోన్ పెట్టేస్తుంది. ఎవరి అనగానే ఇంకెవరు ఉన్నాడు కదా నా పాలిట యముడు, ఆ వర్ధన్ గాడే ఫోన్ చేశాడు, ఇప్పుడు వాడికి నెక్లెస్ కావాలంట, లేదంటే నా డబ్బులైనా కావాలంట అని చెప్పి అనేసరికి ఎక్కడ తీసుకొస్తావే, అప్పుడైతే ఏదో మేనేజ్ చేస్తావు, ఇప్పుడు ఎలా మేనేజ్ చేస్తావు అనగానే అదే అర్థం కావట్లేదే. ఇప్పుడు శృతి వాళ్ళ రూమ్లో శృతి ఉందో వాళ్ళ అమ్మ ఉందో ఎవరున్నారో ఏంటో అని చెప్పి అనేసరికి సరే అయితే చూస్తానని చెప్పి గదిలోకి వెళ్ళేసరికి గదిలో ఎవరూ కూడా ఉండరు. శృతి అప్పటి వరకు రెడీ అయి ఇంకా వాష్రూమ్కి వెళ్ళవస్తాను అని చెప్పి వాష్రూమ్కి వెళ్తుంది. అలా వెళ్ళేసరికి శృతి రోహిణి కాస్త గబగబా లోపలికి వెళ్తుంది. అప్పుడే రవి రోహిణి శృతి కోసమని గద్దె దగ్గరికి వచ్చేసరికి రోహిణి ఉన్న అక్కడ ఒక నెక్లెస్ ని కాస్త తీసుకుని తన చీర చెంగులో దాచుకుని గబగబా బయటికి వచ్చేస్తుంది. అలా రవి చూస్తాడు, ఇదేంటి వదిన నెక్లెస్ తీసుకుని ఎక్కడికి వెళ్తుంది అనుకుంటూనే వెనకాల ఫాలో అవుతాడు. అలా ఫాలో అయ్యేసరికి ఇంకా కళ్యాణ మండపం వెనక్కి వెళ్ళి అక్కడ వర్ధన్ ఉంటే వర్ధన్ చేతికి ఇస్తుంది. రోహిణి అయితే ఇచ్చేసరికి నువ్వు నా పుట్టింటి విషయం బయట పెట్టేస్తానని ప్రతిసారి టెన్షన్ పెడుతున్నా, అందుకోసమని నేను ఈ నెక్లెస్ తీసుకొచ్చి ఇచ్చాను అనగానే ఎందుకు కళ్యాణి అంత కంగారు పడతావు, నీకు పెళ్ళయిందని కొడుకున్నాడన్న విషయాన్ని నేను బయట పెడతాననే కదా నువ్వు భయపడుతున్నావు, నన్ను నువ్వు ఎన్ని రోజులు ఇలా చూసుకున్నావని, ఈ రోజులు నీకు ఏ ప్రమాదం ఉండదు లేదు, నాకు డబ్బులు ఇవ్వలేదు అని నువ్వు చెప్పావు చూడు, అప్పుడు నేను నేరుగా మీ అత్తగారి దగ్గరికి వచ్చి రోహిణి అసలు పేరు కళ్యాణి అని, రోహిణికి ముందే పెళ్ళయిందని, కొడుకు కూడా ఉన్నాడని, మలేషియాలో తండ్రి ఉన్నాడు, ఆయన్ని కూడా అబద్ధాలే కావాలని మోసం చేసి మీ ఇంటి కోడలుగా వచ్చిందని మొత్తం మొత్తం కూడా పూసగుచ్చినట్లు చెప్పేస్తాను అనగానే వద్దు వద్దు అలాంటి పని చెయ్యొద్దు, ఇప్పటికే పార్లర్ అమ్మేశానన్న విషయం తెలియక పార్లర్కి పేరు మార్చినందుకే మా అత్తగారు నన్ను చంపేస్తుంది, ఇప్పుడు కనుక ఈ విషయాలన్నీ బయట పెడితే నన్ను ఉప్పు పాత్ర వేసుకొనిస్తుందా, చెప్పొద్దు, దయచేసి నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా నీకు ఇస్తాను, అస్తమాను నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి నమస్కారం చేసి రోహిణి కాస్త లోపలికి వచ్చేస్తుంది. ఎప్పుడైతే శృతి గదిలోకి వెళ్లి నెక్లెస్ తీసిందో అప్పుడే రవిగాడికి అనుమానం వచ్చి వెంటనే మొత్తం వీడియో తీస్తాడు. అంతా రికార్డ్ అవుతుంది. అలా రికార్డ్ అయ్యేసరికి నాన్న నాన్న అంటూ పిలుచుకుంటూ వస్తాడు. ఏంట్రా అని చెప్పేసరికి అమ్మ ఎక్కడుంది అని చెప్పగానే మీ అమ్మ అని చెప్పగానే అదిగో అక్కడ ఉంది అనగానే అమ్మ అంటూ పిలుచుకొని వస్తాడు. ఏంట్రా అక్కడ హడావిడిగా ఉంటే నువ్వేంటి అని చెప్పగానే నీకొక రెస్టారెంట్ విషయం చెప్పాలి అనగానే ఏంట్రా ఏంటది అని చెప్పి అనేసరికి ఒక్కసారి ఈ వీడియో చూడండి మీకే అర్థమవుతుంది అని మొత్తం వీడియోని చూపిస్తాడు. మరి వీడియో అంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. ప్రభావతి అయితే ఏంట్రా ఇది అని చెప్పగానే ఇప్పుడే అమ్మ ఇప్పుడే నెక్లెస్ పట్టుకెళ్ళి ఇచ్చింది అతనికి. రోహిణి వదిన వాళ్ళ గురించి అన్ని విషయాలు తెలుసు, అన్ని విన్నావు కదా అని చెప్పగానే రోహిణి ఇంత మోసం చేస్తుందని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి అనేసరికి ప్రభ ఇది మన ఇల్లు కాదు, ఇక్కడ నువ్వు విరుచుకు పడడానికి అర్థం అవుతుందా, కొంచెం కంట్రోల్గా ఉంటే బాగుంటుంది అనగానే నా ఆవేశాన్ని తగ్గించలేరండి, గదిలోకి వెళ్ళైనా సరే దాని పని ఏంటో చూస్తానని చెప్పి గబగబా రోహిణికి గదిలో నుంచి వెళ్తూ ఉంది. వెళ్ళడంతోటే రోహిణి విద్య ఇద్దరు మాత్రమే ఉంటారు.
ఇద్దరు ఉండేసరికి డోర్ తలుపు దగ్గరికి వేసి గేటు పెట్టేస్తుంది ప్రభావతి. ఇదేంటి మా అత్తగారు గడియ పెడుతుంది, ఏం జరిగింది, ఇప్పుడు ఏమైందని గడియ పెడుతుంది? టెన్షన్ పడుతూ ఉండగానే 2 అడుగుల్లో ప్రభావతి రోహిణి దగ్గరికి వచ్చి చాచి పెట్టి చెంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. అత్తయ్య అని చెప్పగానే ఏంటే ఏంటి, ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని ఎన్ని అబద్ధాలు ఆడతావే, ఎన్ని మోసాలు చేస్తావే, నీ పేరు అబద్ధం, నువ్వు చెప్పింది అబద్ధం, మీ నాన్న మలేషియాలో ఉన్నాడన్నది అబద్ధం, నీకు అమ్మ లేనే లేదని అబద్ధం, ఎన్ని అబద్ధాలు ఆడతావే బాబు, ఇన్ని అబద్ధాలాడి పెళ్లి చేసుకున్నావా, నువ్వు ఇన్ని అబద్ధాలాడి పెళ్లి చేసుకున్నావన్న విషయం నా కొడుక్కి తెలిస్తే వాడు ఇంకా బ్రతుకుతాడా? ఇప్పటికే ఉద్యోగం సద్యోగం లేకుండా ఉద్యోగం కోసం కాళ్ళు అరిగేలా తిరుగుతున్నాడు. ఇప్పుడు నువ్వు ఇంత మోసం చేసావని తెలిస్తే వాడు అసలు తట్టుకోలేడు. ఇంత మోసం చేస్తావా అసలు? నేను నా కొడుకు నీకు ఏమన్యాయం చేశామే, నువ్వు చెప్పిందల్లా నమ్మి మోసపోయినందుక అని చెప్పి అనేసరికి ప్రభా ప్రభా అని బయట నుంచి సత్యం అరుపులు తలుపులు కొడుతూ ఉంటాడు. అలా తలుపులు కొడుతూ ఉండేసరికి విద్య కాస్త వెళ్ళి తలుపులు తీస్తుంది. సత్యం కాస్త లోపలికి వస్తాడు. ప్రభ, ఇది సరైన సమయం కాదని చెప్పాను కదా, ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉండగానే ఏ గొడవ దొరుకుతుందా అని గొడవ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ఉన్నారు. అమ్మ రోహిణి ముందు రెడీ అవ్వు, ఏమన్నా ఉంటే ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం రా ప్రభా అంటూ ప్రభావతి చెయ్యి పట్టుకుని కాస్త తీసుకువెళ్ళిపోతూ ఉండగా ప్రభావతి సత్యం చెయ్యి వెదిలించుకొని మరి మళ్ళీ కొడుతుంది. రోహిణి రా ప్రభా ముందు నువ్వు అని చెప్పి ప్రభావతిని కాస్త బయటికి తీసుకెళ్లిపోతాడు. అలా తీసుకెళ్లేసరికి ఏంటే మీ అత్తగారు అంతలా రెచ్చిపోతున్నారు అనగానే మొన్న పార్లర్ పేరు మార్చినందుకే ఇంతలా రెచ్చిపోయింది, ఇప్పుడు నా గుట్టంతా బయటపడిపోయింది. ఇంకా ఇందాక వర్ధన్ గారితో మాట్లాడేటప్పుడు కూడా ఎవడో వీడియో తీసి మరీ ఉంటాడు, ఆ వీడియో అంతా మా అత్తగారికి చూపించి ఉంటారు, అందుకే మా అత్తగారు ఇంతలా విరుచుకుపడుతున్నారు, ఇప్పుడు నేనేం చెయ్యాలి అనగానే మీ మామగారు చెప్తున్నారు కదా ఇంటికి వెళ్ళాక మాట్లాడుకోవచ్చని, నువ్వేదైనా సరే మీ మామగారి తరపు నుంచి నరుక్కురా, నీకు అదే బలం అనిపిస్తుంది. మీ అత్తగారు ఇంకా నీ మాట దాటి నీ మాట వినే స్టేజ్ దాటిపోయింది. ఇంకా మీ అత్తగారిని నువ్వు ఏ మాయ చేసినా ఎంతలా మభ్యపెట్టినా ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి నువ్వు మీ మామగారి తరపునే మాట్లాడాలి, అలా మాట్లాడితేనే నీకు ఏదైనా ఉపయోగం ఉంటుంది అని చెప్పి మామగారిని కాళ్ళు పట్టుకొని క్షమించమని అడుగు, తప్పు చేశాను అని అడుగు, తప్పు చేశావు, తప్పు ఒప్పుకున్నాను కాబట్టి ఖచ్చితంగా మీ మామగారు ఏదో ఒకటి చెప్పి మీ అత్తగారిని కంట్రోల్లో పెడతాడు. ఆ తర్వాత విషయం తర్వాత చూసుకుందాము, ముందైతే ఫంక్షన్ సక్రమంగా జరగని అని చెప్పి అనేసరికి సరేనని చెప్పి రెడీ అయ్యి బయటికి వస్తుంది ప్రభావతి మాత్రం. రోహిణి వంక చాలా మిర్రు మిర్రుగా కోపంగా చూస్తుంది. ఏమైంది ప్రభావతి, ఇంకా రాలేదేంటి వాళ్ళ నాన్న అనగానే, వస్తున్నారు, ఫ్లైట్లో లేట్ అవుతుంది కదండి, మనం ఫంక్షన్ కానిచ్చేద్దామని చెప్పి రోహిణి ప్రభావతి కాస్త ఏదో అక్కడ మేనేజ్ చేస్తుంది. ఎందుకంటే ప్రభావతికి తెలిసిపోయింది కదా మలేషియాలో తండ్రి లేడు, ఏం లేదు అన్న ఎన్ని అబద్ధపు మాటలు అన్ని విషయాలు తెలిసిపోయాయి కదా. సో అందుకోసం ప్రభావతి కాస్త అలా కవర్ చేస్తూ ఉంటుంది. ఇంకా పుస్తలతాడు ఫంక్షన్ అంతా జరుగుతూ ఉంటుంది. ఇంకా బాలు గురించి ఇటు వెళ్ళంతా ప్లాన్ చేసుకున్నా కానీ బాలు మాత్రం ఎక్కడ కంట్రోల్ తప్పకుండా, ఎక్కడ ఏ చిన్న గొడవ జరగకుండా మొత్తానికైతే ఫంక్షన్ పూర్తవ్వాలన్న ఉద్దేశంతోనే గొడవలేమి చేయకుండా ఉంటాడు బాలు అయితే. ఇంకా అలా ఉండేసరికి అంత బాగానే ఉంటుంది. ఇంకా అంత బాగానే ఉండేసరికి అందరూ ఇంటికి బయలుదేరిపోతారు. శృతి రవి ఇద్దరు కూడా బయలుదేరిపోతే ఇంకా ఏంటి శోభ ఏదో అన్నావు, శృతిని ఇక్కడే ఉంచేసుకుందామని చెప్పావు అని చెప్పగానే, ఎంత ఎక్కడండి అలాంటి అవకాశం బాలు మనకి కల్పించలేదు కదా, మనం ఏమి చేయలేము అని చెప్పి అనేసరికి సర్లే మళ్ళీ అవకాశం రాకాకపోతుందా అని చెప్పి అనగానే సురేంద్ర ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. అలా మాట్లాడుకున్న తర్వాత ఇంకా ఇంటికి రావడంతో ప్రభావతి రోహిణి మీద విరుచుకు పడిపోతుంది. ఎందుకంటే రవికి తెలిసిపోయింది. రవికి తెలిస్తే ఇంకా అందరికీ చెప్పేస్తాను అని చెప్పి అనేసరికి అది తన ఏమీ లేదు కదా, రోహిణి చెంపలు వాయించేసరికి ఏమైందమ్మా అని చెప్పగానే ఆ వీడియోని కాస్త బాలుకి చూపిస్తాడు. రవి అయితే ఒక్కసారిగా బాలు చూసి షాక్ అయిపోతాడు. ఏంటిదండి అని చెప్పగానే అంత మోసమే, అంత కట్టుకతే, అంత నాటకమే అని చెప్పి అనేసరికి ఇంకా ప్రభావతి అయితే రోహిణిని గదిలోకి తీసుకెళ్లి చిత కుమ్ముడు కుమ్ముతుంది. ఇంకా ఆ రోజు నుంచి కూడా రోహిణిని ఒక్క పని మనిషి చూపించినట్టుగా చూడటం మొదలు పెడుతూ ఉంటుంది. మరి ఇంకా రేపటి నుంచి వచ్చిన ఎప్పుడు ఏ రోజు అబద్ధం చెప్పలేదు, మోసం కూడా చేయలేదు, నువ్వు ఎన్ని మోసాలు చేసావే అని చెప్పి అనేసరికి ఇంకా ఇన్ని నాటకాలు ఆడావా అంటూ ప్రభావతి కాస్త రోహిణిని తిట్టడం, కొట్టడం, ఆ రోజు నుంచి కూడా మీనా కంటే ఎక్కువగా రోహిణికే టార్చర్ మొదలవుతూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you friends, thank you for watching.